Hi, hello, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చి వంకాయ కర్రీ. ఎప్పుడు చేసినా కానీ ఎంతో రుచికరంగా టేస్టీగా వచ్చే విధంగా ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ప్యాన్ తీసుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు వేసి తాలింపు వేగనివ్వాలి. తాలింపు వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసి మంచిగా వేగనివ్వాలి. పచ్చిమిర్చి కూడా వేసి ఉల్లిపాయ ముక్కలు పింక్ కలర్ వచ్చేంత వరకు మగ్గనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత వంకాయ ముక్కలను కూడా వేసి వంకాయ ముక్కలు బాగా మగ్గేంతగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత రుచికి తగినంత ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టేబుల్ స్పూన్ కారం వేసి ముక్కకు పట్టించాలి. 2 నిమిషాలు ఉడికిన తర్వాత కొంచెం వాటర్ పోసుకొని మంచి ముక్కకు మంచిగా కుక్ చేసుకోవాలి. ముక్క మంచిగా మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసి టమాటా ముక్కలు మొత్తం మగ్గేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈ విధంగా వేస్తే టమాటా ముక్కలు త్వరగా మగ్గుతాయి. టమాటా ముక్క మగ్గిన తర్వాత పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసి మంచిగా చేసుకుని చివరిగా కొత్తిమీర జల్లి సర్వ్ చేసుకుంటే మన టేస్టీ అయిన వంకాయ కర్రీ రెడీ. మరి మీకు నచ్చిందా? ఎప్పుడు చేసిన పర్ఫెక్ట్గా వచ్చే ఈ వంకాయ curry. Please subscribe, like and share. Please comment.